అక్కడ కటాక్షంగా నారద మహర్షి వేంచేశారు. శ్రీకృష్ణుడు ఇక దుష్ట శిక్షణ చేయవలసిన సమయం వచ్చింది. ముఖ్యంగా కంస సంహారం చేయవలసిన కాలం సమీపించింది. అందుకే నారదుడు శ్రీకృష్ణుడి పాదపద్మాలకు భక్తితో నమస్కరించాడు. ఇక్కడ ఒక గొప్ప సందేహం నందగోపుడికి, యశోదమ్మకు కలిగింది. అప్పటికే శ్రీకృష్ణుడి వయస్సు 8 సంవత్సరాలు కూడా పూర్తిగా నిండలేదు. అటువంటి బాలుడి పాదాలకు నారద మహర్షి నమస్కరిస్తుంటే నందుడు, యశోదతో పాటు అక్కడున్న వారందరికీ ఆశ్చర్యం కలిగింది. ఇంతకు ముందు బ్రహ్మకు యమునానదిలో పరమలోకాన్ని, వైకుంఠాన్ని, హంసస్వరూపాన్ని చూపించాడు కృష్ణుడు. అయినా కూడా మనుషులు మళ్లీ మళ్లీ జన్మలు ఎత్తుతూనే ఉన్నారు. అయితే ఈ సంసార బంధం నుంచి బయటపడాలంటే ఏమి చేయాలి? సంపూర్ణ శరణాగతి లేదా పరమ ప్రేమ కావాలి. నందుడు, యశోద మాత్రం ఎందుకు భ్రాంతి చెందలేదు? వారికి జ్ఞానం వల్ల కాదు, అపారమైన ప్రేమ వల్ల. అజ్ఞానికైనా ప్రేమే చివరికి తరణోపాయమవుతుంది. నందుడు, యశోద, దేవకి, వసుదేవులకు మళ్లీ పునర్జన్మ లేదని భగవంతుడు స్పష్టంగా చెప్పాడు. ఉద్ధవుడికి కూడా పునర్జన్మ ఉందని అన్నాడు. ఇందువల్లే అర్థమవుతుంది కల్మషరహితమైన ప్రేమ భక్తి ఎంత గొప్పదో. నారదుడు స్వయంగా కృష్ణ పాదాలకు నమస్కరించి ఇలా ప్రార్థించాడు. ప్రభూ, మేమందరి సుకృతం వల్ల వైకుంఠాన్ని విడిచి ఈ గోపాల బాలుడిగా వచ్చావు. దుష్టులను శిక్షించి భక్తులను రక్షించు. దుష్ట శిక్షణ ఆలస్యం చేస్తే వారు నరకాలకు పోతారు. తర్వాత కంసుడు నశిస్తాడు, దుష్టులంతా అంతమవుతారు. అర్జుని ద్వారా మహాభారత యుద్ధం జరుగుతుంది. భూభారం తగ్గుతుంది. తరువాత మథుర నుంచి ద్వారకకు రాజధాని మారుతుంది. కలిపురుష ప్రభావం నుంచి మానవులను ధర్మమార్గంలో నిలబెట్టమని నారదుడు ప్రార్థించి అంతర్ధానమయ్యాడు. శ్రీకృష్ణ పరమాత్మ సాయంకాలంలో పిల్లలందరితో కలిసి గోవర్ధన ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ మాయుడు అనే రాక్షసుడు గొర్రెల కాపరివేషంలో వచ్చి పిల్లల్ని, గొర్రెల్ని అపహరించాడు. గోవర్ధన పర్వతం చివర ఉన్న గుహలో అందరినీ దాచివేశాడు. శ్రీకృష్ణుడు వచ్చి ఆ గుహను మూసిన పెద్ద బండరాయిని ఎడమ కాలితో తన్నాడు. ఆ బండరాయి ముక్కలైపోయింది. లోపల ఉన్న పిల్లలంతా కృష్ణా కృష్ణా అని ఏడుస్తూ బయటకు వచ్చారు. ఇలా దుష్టులను సంహరిస్తూ, భక్తులను రక్షిస్తూ మన హృదయాలను దొంగిలించే మహాచోరుడు శ్రీకృష్ణుడు. మన కష్టాలన్నీ దొంగిలించేవాడు రాముడు. మన హృదయంలో నివసించేవాడు కృష్ణుడు. శాస్త్రం చెబుతుంది, ఉదయం లేవగానే మహాభారతాన్ని తలుచుకోండి, మధ్యాహ్నం రామాయణాన్ని స్మరించండి, రాత్రి పడుకునే ముందు భాగవతాన్ని గుర్తు చేసుకోండి. అక్కడ కొంతమంది అప్పటికే ఆవుల దగ్గర కూర్చుని పాలు పితకడం మొదలుపెట్టారు. సాయంత్రం అయినా ఇంకా 4 గంటలు ఆవులను వదలకుండా సూయి సూయి అనే మృదువైన శబ్దాలతో ఆవులను ఆదరిస్తూ పాలు పితుకుతున్నారు. రెండు కాళ్ల మధ్య బిందెలు పెట్టుకుని చిన్న చిన్న పాత్రలు అమర్చుకుని కాళ్ల మధ్యే పాత్రను నిలిపి పాలు పితికే విధానం అద్భుతంగా ఉంది. ఆవులు కూడా ఆ ప్రేమకు లోనై నిశ్చలంగా కూర్చున్నాయి. ఈలోపల మరికొంతమంది వచ్చి దొడ్లను విప్పారు. కొంతమంది పాలు పితికారు, కొంతమంది పితకకుండా ఆవులకు మేత వేశారు. ఇంకొంతమంది పిల్లలు అటూ ఇటూ పరుగులు తీస్తూ కొండల మీద నుంచి పాలు గడగడా తాగి మిగిలిన దాన్ని మేతపై పోసి ఆకలిని తీర్చుకున్నారు. ఇళ్ల తలుపులు మూసుకుపోయాయి. గోశాలలో మాత్రం జీవంతో నిండిన సందడి. ఆవులు, దూడలు, గేదెలు, కుక్కలు అన్నీ కలిసి ఒకే కుటుంబంలా ఉన్నాయి. పాలు పితికేవాళ్లు, దూడలు, గేదెలు ఇవన్నీ మనమే అయ్యాం అనిపించే స్థితి. ఇన్ని జన్మల తర్వాత చివరకు గోపాలకుడైన పరమాత్మ దగ్గరకు చేరుకోవడమే మన ప్రయాణం. అక్కడ అక్రూరుడు రథంలో వస్తున్నాడు. గుర్రాలను ఎంత కొట్టినా ఎంత తోసినా అవి ముందుకు కదలలేదు. అప్పుడు అతనికి అనుమానం వచ్చింది, ఎందుకు గుర్రాలు కదలడం లేదు? రథం నుంచి దిగి ముందుకు చూశాడు. అక్కడ ఇసుక మీద కనిపించాయి అద్భుతమైన పాదముద్రలు. ఆ పాదముద్రలు సాధారణమైనవి కావు. శంఖం, చక్రం, అంకుశం, పద్మం ఇలాంటి మహాలక్షణాలతో మెరిసిపోతున్నాయి. అవి చూసిన వెంటనే గుర్రాలకే అర్థమైంది, ఇవి సామాన్యుడి పాదముద్రలు కావు, అవి శ్రీకృష్ణుడి పాదముద్రలని తెలుసుకుని గుర్రాలు కూడా ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాయి. ఆ పాదముద్రలు చూడగానే అక్రూరుడు రథాన్ని అక్కడే నిలిపివేశాడు. రథం నుంచి కిందికి దూకి కళ్ల వెంట ఆనందబాష్పాలు ప్రవహించాయి. ఆనందం ఎక్కువైతే మనసు అదుపులో ఉండదు. అలాగే అక్రూరుడు కూడా అంగప్రదక్షిణలు చేస్తూ పాదముద్రల చుట్టూ తిరిగాడు. కొంతసేపటికి మనసును అదుపులోకి తెచ్చుకుని మళ్లీ రథం ఎక్కాడు. ఇప్పుడు రథం ముందుకు కదిలింది. కాని పాదముద్రలు కనిపించలేదు. అక్రూరుడు మనసులో అనుకున్నాడు, ఇప్పుడు నేరుగా దర్శనం కావాలి. అంతలో గోశాల దగ్గరకు చేరాడు. అక్కడ అతను చూసిన దృశ్యం జీవితాంతం మర్చిపోలేనిది. గోశాలలో ఇద్దరు మహానుభావులు, ఒకరు పసుపు పచ్చని వస్త్రధారి, మరొకరు నీలవర్ణ వస్త్రధారి. వాళ్లు ఆవుల పాలు పితుకుతున్నారు. గోశాలే అలంకారంగా మారిపోయింది. వాళ్లే గోశాలకి శోభ. మెడలో పూలమాలలు, శరీరమంతా దివ్యకాంతి. వారే కృష్ణుడు మరియు బలరాముడు. జగత్తు అంతా నమస్కరించదగ్గవారు. గోశాలలో పాలు పితుకుతుండడం చూసి అక్రూరుడు ఆగలేకపోయాడు. నడుస్తున్న రథం నుంచి దూకి నేరుగా వెళ్లి కృష్ణుడి పాదాలకు నమస్కరించాడు. పాదాలు కడిగి తరువాత బలరాముడికి కూడా నమస్కరించాడు. కృష్ణుడు తన చేతితో అక్రూరుడిని ఆలింగనం చేసుకున్నాడు. ఆ స్పర్శతోనే అక్రూరుడి శరీరం మొత్తం సువాసనతో నిండిపోయింది. ఇది అంతా భాగవతంలో వర్ణించిన అద్భుతమైన లీల. ప్రతి విరోధిని జయించాలని, ప్రతి శత్రువును నశింపచేయాలని, ఎప్పటికప్పుడు విజయం సాధించాలని కోరుకునేవాడిని విజిగీషుడు అంటారు. కాని నిజంగా అన్ని శత్రువులను జయించినవాడు ఎవరు తెలుసా? తనలోని కోరికలను, కోపాన్ని, అహంకారాన్ని జయించిన వాడే నిజమైన విజేత. అలాంటి వాడికి ఎప్పుడూ కోపం ఉండదు, ఎప్పుడూ అసంతృప్తి ఉండదు, ఎల్లప్పుడూ సంతోషంగా జీవిస్తాడు. అనేక విశేషాలు, ఎన్నో శుభలక్షణాలు, ఒకటి కాదు, రెండు కాదు, అనంతమైన గుణాలతో కూడినవాడు. ఆ ఆదిశేషునిపై శయనించిన మహాపురుషోత్తముడు. ఆదిశేషుడి పాముల చుట్టాలలో చుట్టూ సిద్ధులు, గంధర్వులు, దేవతలు. ఓం నమః సంకర్షణాయ నమః, అని స్తోత్రం చేస్తూ ఉంటారు. అక్కూరుడు ఆ దృశ్యాన్ని చూస్తున్నాడు, రెప్పపాటు కూడా మూయలేకుండా. ఆ భోగి భోగ పర్యంకం మధ్యలో నల్లని మేఘంలాంటి శరీరకాంతితో, మెరుపుతీగలా మెరిసే పీతాంబరంతో పరమాత్మ దర్శనమిచ్చాడు. ఆయన నాభిలో నుంచి తెల్లని తామర పువ్వు వికసించింది. ఆ తామరలో నాలుగు ముఖాలతో ఉన్న బాలుడిగా బ్రహ్మదేవుడు దర్శనమిచ్చాడు. తుమ్మెదలు తామరలోని తేనె తాగడానికి వచ్చాయి. అవి బ్రహ్మదేవుడి నోట్లోకి వెళ్లబోతే చిన్న పిల్లవాడిలా నా నోట్లోకి రావద్దు అని నవ్వుతూ తోసేశాడు. అంత అందమైన రూపం, వేలాది పాదాలు, ఆ పాదాలన్నింటికీ బంగారు నూపురాలు. ఆయన కదిలిన ప్రతిసారి ఘన ఘన అనే ఓంకార ధ్వని, వేలాది చేతులు, వేలాది కిరీటాలు, వేలాది నేత్రాలు, అన్నీ తామర పువ్వుల్లా వికసించినవే. అందమంతా ఒక చోట పోసినా ఆయన కాలిగోటి అందానికి కూడా సరిపోదు అంటారు పెద్దలు. చుట్టూ శ్రీ, పుష్టి, తుష్టి, కీర్తి, కాంతి, ఊర్జ, విద్య, అవిద్య, మాయ అనే 9 మహాశక్తులు మేమంతా నిన్నే సేవిస్తాం అని నిలబడి ఉన్నాయి. ఆ మహావిశ్వరూపాన్ని చూసిన అక్కూరుడు నదిలోనే సాష్టాంగపడిపోయాడు. లేచాడు, పులకించాడు, మళ్లీ పడిపోయాడు. ఆనందంతో పరవశుడయ్యాడు. అప్పుడు అక్కూరుడు ఇలా ప్రార్థించాడు. ప్రభూ, ఈ చరాచర జగత్తంతా నీలోనే ఉంది. ప్రళయకాలంలో సమస్తం నశించినా నీవు యోగనిద్రలో లీనమవుతావు. నీ నాభికమలంలో నుంచి మళ్లీ సృష్టి ప్రారంభమవుతుంది. నిన్ను ఎవరు నారాయణుడని, విష్ణువని, శివుడని, గోవిందుడని వేర్వేరు నామాలతో పిలిచినా నీవు ఒక్కటే. ప్రభూ, ఈ సంసారం ఒక కల లాంటిది. కలలో రాజ్యం వస్తుంది, కలలో పేదరికం వస్తుంది. కళ్ళు తెరిస్తే అన్నీ మాయమైపోతాయి. అలాగే ఈ జీవితము, ఇల్లు, బంధాలు, ధనం ఏదీ శాశ్వతం కాదు. చివరికి మన వెంట వచ్చేవారు ఎవరూ ఉండరు. కర్మ మాత్రమే మన వెంట వస్తుంది. ఇన్నాళ్లు అజ్ఞానంలో మునిగి సంసారమే సత్యమని భావించాను. ఇప్పుడు తెలిసింది, నీ పాదపద్మాలే నిజమైన శరణ్యం. లక్ష్మీ వల్లభ, కరుణాస్వరూప, నన్ను అనుగ్రహించు. ఇలా ప్రార్థిస్తుండగానే ఆ దివ్యరూపం మాయమైంది. అక్కూరుడు బయటకు వచ్చాడు. కృష్ణుడు నవ్వుతూ అన్నాడు, అక్కూరా, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు? యమున దగ్గరే ఉన్నావు కదా. అక్కూరుడు వినయంగా అన్నాడు, ప్రభూ, నా రథంలో నిన్ను కూర్చోబెట్టుకుని నడిపించే భాగ్యం ఏ జన్మ పుణ్యమో నాకు లభించింది. సర్వాంతర్యామివి అని అనగానే, ఓహో, ఇతనికి కూడా అంతా నేనే అని తెలిసిపోయిందేమో అనిపించింది. ఇంకా ఆలస్యం వద్దని మనకంటే ముందే వనకాతల కాలి నడకన బయలుదేరుదామని నిర్ణయమైంది. పిల్లలంతా అప్పటికే ముందే వెళ్లిపోయారు. మనం రథంలో కొంచెం ఆలస్యంగా బయలుదేరాం. అయితే ముందున్న వాళ్లు కుందేలు, తాబేలు కథలా మనకంటే ముందే చేరుకున్నారు. అది చూసి రథాన్ని బాగా వేగంగా తోలించాడు అక్కూరుడు. అలా రథం మధుర వైపుకు దూసుకెళ్ళింది. మధ్యలో ఒక చోట సేనుడి విగ్రహం ఉంటుంది. ఆ ప్రాంతం దగ్గరికి రాగానే అర్చులు, సేవకులు కనిపించారు. అప్పటికే పిల్లలు, నందుడు, వాళ్ల బళ్ళు అన్నీ అక్కడికి చేరుకున్నాయి. రథాన్ని అక్కడ ఆపారు. అక్కడ లోపలికి వెళ్లాలంటే కృష్ణుడు అనుమతి కావాలట. అందుకే అక్కూరుడు ప్రార్థించాడు. గరుత్మంతుడికే ఈ భాగ్యం దక్కిందో లేదో తెలియదు. ఎందుకంటే గరుత్మంతుడిపై కూర్చుని వచ్చినా ఇంత దగ్గరగా నడిచే అవకాశం రాలేదు. కాని నీవు నా వెంట, నా వెన్నంటే నడుస్తున్నావు. సాధారణంగా వెన్ను కాపాడతాను అన్నమాట ఇప్పుడు నిజమైంది. ప్రభూ, నా ఇంటికి దయచేసి విచ్చేయుము. నీ పాదాలు నా ఇంట్లో పడితే నా ఇల్లు పవిత్రమవుతుంది. నీ భటుడిని, సేవకుడిని గొప్పవాడిని చేయవచ్చు కదా? ఇలా వినయంగా కోరాడు అక్కూరుడు. అతడు ఇలా అడిగాడు, ప్రభూ, ఒక్కసారి నా ఇంటికి రారా? దయచేసి నా ఇంటికి విచ్చేయండి. ఇది స్వార్థమా, అర్ధస్వార్థమా, లేదా పరమార్థమా? నీవు నా ఇంట్లో అడుగుపెట్టిన చాలు. నీ కాలి కింద పడిన ధూళే నా ఇంటికి పావనత్వం. ఇలా వినయంగా అడిగాడు. అప్పుడు స్వామి అన్నాడు, ఇప్పుడు కాదు అక్కూరా, ప్రతి యోగం ప్రతి చోట ఉండదు. ఎప్పుడు రావాలో, ఎక్కడ రావాలో జగద్గురువైన నేను నిర్ణయిస్తాను. ఇంకా అక్కూరుడు మౌనంగా రథాన్ని తోలించాడు. అప్పుడే స్వామి ఇలా అన్నాడు, నా మామ కంసుడు యాదవులపై తీవ్రమైన ద్వేషంతో ఉన్నాడు. ముందు అతని మదాన్ని అణచాలి. అతన్ని మర్దించిన తరువాత నేనే స్వయంగా నీ ఇంటికి వస్తాను. నీవు పిలవకపోయినా నేనే వెతుక్కుంటూ వస్తాను. అప్పటి వరకు నీవు ప్రశ్నలు అడగకుండా రథం తోలుకుని నీ రాజుగారికి వార్త చెప్పు. నేను కాలి నడకనే వస్తాను. అలా అక్కూరుడు రథంతో ముందుకు వెళ్ళాడు. గుర్రాలను కంసుడి అశ్వశాలలో కట్టించాడు. రథాన్ని రథశాలలో ఉంచాడు. తరువాత కంసుడి పాదాలకు నమస్కరించాడు. కంసుడు అన్నాడు, మంచిది నాయనా, అక్కూరుడిని పంపించావు, ఇంకేమీ అవసరం లేదు, వెళ్ళిరా. అతని మనసులో మాత్రం కృష్ణుడు మరియు బలరాముడు లను ఎలా వధించాలనే కుట్ర నడుస్తోంది. ఇక సాయంత్రం సమయం దగ్గరపడింది. పిల్లలంతా గుంపులుగా చేరుకున్నారు. పెద్దలు వాళ్లకు నగరం చూపిస్తూ ముందుకు నడిచారు. మధురా నగరం చుట్టూ లోతైన పరిఖ ఉంటుంది. దానిలో నీరు, ముళ్ళు, వలలు ఉంటాయి. శత్రువులు లోపలికి రాకుండా అలా ఏర్పాటు చేసేవారు. పెద్ద పెద్ద భవనాలు, 8 అంతస్తులు, 12 అంతస్తుల కట్టడాలు, అందమైన శిల్పకళ, ఇళ్ల నుంచి వచ్చే సుగంధాలు, వంటకాల వాసనలు, లక్షల మంది వ్యాపారస్తులు, ఒక్క నాణెం ఇస్తే ఇక్కడే భోజనం పెట్టే ధర్మశీలులు. అలాంటి సంపదలకు నిలయమైన నగరం మధుర. పిల్లలకు చూపిస్తూ ఇది ఏనుగుల శాల, ఇది గుర్రాల శాల, ఇది ఆయుధాల శాల అంటూ వివరించారు. అక్కడ ఒక రాజకాంశయాగ్రణి రజకుడు కనిపించాడు. అతడు కంసుడికి అత్యంత సన్నిహితుడు. కృష్ణుడు అతన్ని చూసి వినయంగా అన్నాడు, మాకు మంచి పట్టు వస్త్రాలు కావాలి. నగరంలోని వారందరూ మంచి వస్త్రాలు ధరించారు, మాకు కూడా ఇవ్వగలవా? అది విని ఆ రజకుడు కోపంతో ఎర్రబడ్డ కళ్లతో అసభ్యంగా మాట్లాడాడు. నగరంలో అడుగుపెట్టి మా రాజుగారి వస్త్రాలు అడుగుతారా? ఇంకో మాట మాట్లాడితే ప్రాణమే ఉండదు. అప్పుడు కృష్ణుడు చేతి ఒక్క అంచుతో ఆ రజకుడి మెడపై ఒక దెబ్బ కొట్టాడు. అంతే, అతని తల వేరై కింద పడిపోయింది. అది చూసి అందరూ భయంతో పారిపోయారు. కృష్ణుడు పిల్లలందరినీ పిలిచి, మీరు అందరూ వస్త్రాలు ధరించండి అన్నాడు. అక్కడ ఉన్నవారందరికీ వస్త్రాలు పంచాడు. మిగిలినవి పేదలకు, ముష్టివారికి ఇచ్చాడు. అందరి ముఖాల్లో ఆనందం కనిపించింది. తరువాత వారు నేత పనివాడి దగ్గరకు వెళ్లారు. అతడు పరమభక్తుడు. అతడు అన్నాడు, ప్రభూ, ఎన్నో జన్మల పుణ్యంతో ఈ సేవ నాకు దక్కింది. అందమైన అంచులు, కుచ్చిళ్లు సరిచేసి అలంకారం చేశాడు. కృష్ణుడు అతన్ని మెచ్చుకుని అడిగాడు, నీకు ఏమి కావాలి? అతడు అన్నాడు, ప్రభూ, నీ అనుగ్రహం చాలు. అప్పుడు స్వామి అతనికి సారూప్య ముక్తిని ప్రసాదించాడు. ఇదే ఈ కథ యొక్క సారం. భగవంతుని ప్రేమతో సేవిస్తే మోక్షం, ద్వేషంతో సేవించినా చివరికి ఆయన కృప తప్పదు.